ప్రజాసంకల్పం ప్రశ్నిస్తుంది. ఎవరిని ప్రశ్నిస్తుంది అంటే ప్రజలను. ఎందుకంటే నిన్న చూస్తున్నాం, ఎన్నో వార్తా కథనాలు వస్తున్నాయి సోషల్ మీడియాలో. ఏంటంటే భారీ వర్షాలు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, అవసరం ఉంటే బయటికి రండి. అసలు అంటే ఏమవుతుంది భాగ్యనగరంలో అంటే ఒక ప్రణాళిక లేని అవినీతి అధికారుల వల్ల ఈ అస్తవ్యస్తంగా తయారైంది. నాలాలు కబ్జాలు, చెరువులు కబ్జాలు, అక్రమ నిర్మాణాలు, ఎక్కడ పడితే అక్కడ అక్రమ నిర్మాణాలు, నాలాలు కబ్జాలు అవుతున్నాయని ఎంత మొత్తుకున్నా, అంటే కోర్టు ఆదేశాలు ఉన్నా ఎవరు పట్టించుకోరు అధికారులు. ఇక జిహెచ్ఎంసీ కమిషనర్ అయితే అసలు ఎందుకున్నారో అర్థం కాదు వాళ్ళు. మేము చూడండి ట్విట్టర్ వేదికగా అంటే ప్రభుత్వ అధికారిక మాధ్యమాలు ఎన్ని ఎన్ని ఫిర్యాదులు చేస్తున్నాం, అయినా ఎవరు పట్టించుకోరు. అసలు అంటే హైదరాబాద్ ఏమైనా సముద్రం పక్కకు ఉందా భయపడడానికి? ఎంత వర్షం వచ్చినా సాఫీగా వెళ్ళిపోవాలి నీళ్ళు. ఎక్కడికి వెళ్ళిపోవాలా? నాలాల ద్వారా చెరువులకు నిండాలా, చెరువుల ద్వారా మూసీలకు వెళ్ళిపోవాలా. మరి ఎందుకు పోవట్లేదంటే అన్ని కబ్జా చేస్తారు కాబట్టి నీళ్ళు వెళ్ళకపోతున్నాయి. అసలు ఈ ఒక ప్రణాళిక లేని GHMC, HMDA, HMWSSB. ఎందుకంటే అసలు డ్రైనేజ్ పైప్ లైన్ ఎలా ఉన్నాయి చూసారు ఒకసారి? అంటే కెపాసిటీ ఎక్కువ ఉంది, దాని డయా తక్కువ ఉంటుంది. వీటి కారణం ఎవరు? అవినీతి, మొత్తం అవినీతి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి మిస్టర్ పురపాలక శాఖ మంత్రి గారు. భాగ్యనగరాన్ని అభివృద్ధి చేయాలంటే మూసి సుందరీకరణ కాదు, చెరువు సుందరీకరణ కాదు. ఈ కబ్జాలు చేసిన వాళ్ళు కేసులు పెట్టండి, కబ్జాలు అయిన రిజిస్ట్రేషన్లు చేసిన వాళ్ళ సబ్ రిజిస్టర్ ఆఫీసుల మీద, ఆ అధికారుల మీద పెట్టండి, ఇరిగేషన్ అధికారుల మీద పెట్టండి, రెవెన్యూ అధికారుల మీద పెట్టండి. కాబట్టి ముందు ఇంకోటి ముఖ్యమైన విషయం, ప్రజలారా మీరు ఆలోచించండి, మీరే నష్టపోతున్నారు ఈ పాలకుల వల్ల, గుర్తించి పెట్టుకోండి. కాబట్టి జాగ్రత్తగా అండి, ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకోండి, అవినీతి అక్రమాల మీద మీరు ప్రశ్నించండి, లేకపోతే మీకే నష్టం. బాపట్ల కృష్ణన్, ప్రజాసంకల్పం నుంచి.